Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పూర్ణ మత్స్యేంద్రాసనం గురించి తెలుసుకుందాం. మత్స్యేంద్రనాథు చేత చెప్పండి ఆసనం కనుక దీనికి మత్స్యేంద్రాసనం పేరు వచ్చింది. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా ఎడమ కాలిని కుడి తొడపై వేయాలి. కుడి పాదాన్ని ఎడమ మోకాలికి అవతల ఉంచాలి. ఎడమ అరికాలు భూమిని తాకుతూ వంచాలి. ఊపిరి పీలుస్తూ శరీరాన్ని కుడివైపు తిప్పాలి. ఎడమ చేతితో కుడికాలు పాదాన్ని పట్టుకోవాలి. కుడి చేతిని వీపు వెనక ఉంచి తెచ్చి కుడి మడమను పట్టుకునే ప్రయత్నం చేయాలి. మెల్లగా ఊపిరి వదలాలి. ఇదే విధంగా రెండో వైపు కుడికాలుతో కూడా చేయాలి. చూసారుగా, ఇదండి పూర్ణ మత్స్యేంద్రాసనం అంటే. ఇలా వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగం గురించి ఆలోచిస్తే అర్ధ మత్స్యేంద్రాసనం వల్ల వచ్చే ఉపయోగాలన్నీ లభిస్తాయి. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, జీర్ణశక్తిని పెంచుతుంది, శరీరానికి మంచి రక్తం అందుతుంది. షుగర్ వ్యాధితో బాధపడే వారికి ఈ ఆసనం ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. వెన్నుపూసల బలం పెంచుతుంది. ఇవండి పూర్ణ మత్స్యేంద్రాసనంలో ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.